ఇక్కడ గొప్ప మాట చెప్తున్నాడు విష్ణుమూర్తి, నవ్వుతూ అంటున్నాడు గరుత్మంతుడితో. సాధారణంగా ప్రతివాడికి ఈ నాలుగు దశల్లోనూ బుద్ధిలో చిన్న వివేకం ఉదయిస్తుందిట. ఆ ఉదయించిన వివేకమే ఎప్పుడు ఉంటే ఎవడు మోక్షం పొందకుండా ఉంటాడు అంటున్నాడు విష్ణు ఇక్కడ. ఎంత మాట చూడండి. దానికి ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం, పురాణ వైరాగ్యం, రోగ వైరాగ్యం, నాలుగు. ప్రసూతి వైరాగ్యం అంటే చాలామంది పొరపాటు అర్థంలో వాడుతూ ఉంటారు. ప్రసూతి వైరాగ్యం అంటే ఆ స్త్రీ కనేటప్పుడు ప్రసవ వేదన భరించలేక ఒక వైరాగ్యంకి వస్తుంది అని అనుకుంటాం. అది కాదు. అసలు పురాణం ఏ అర్థంలో చెప్పిందో జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే మనకు ఆ స్థితి గుర్తు లేదు కనుక ఇది ఈ పరంగా అన్వయించాం. మనకి ఇప్పుడు దీని పరంగా చూస్తున్నాం కనుక తల్లికి అప్పుడేమి వైరాగ్యం ఏం కలగదు, వేదన తప్ప. వైరాగ్యం వీడికి కలిగింది. ప్రసూతి వైరాగ్యం అంటే అర్థం ఆ గర్భంలో వాడు ప్రసవించడానికి పూర్వము ఆలోచన వల్ల వాడికి కలిగిన వైరాగ్యం అది అనమాట. మొట్టమొదటి జీవుడికి అప్పుడు కలుగుతుంది వైరాగ్యం. ప్రతివాడికి జీవితంలో వైరాగ్యం కలుగుతుంది నాలుగు దశల్లో, కానీ కలిగింది మిగలదు. వైరాగ్యం మిగలాలంటే జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలంటే వివేకం ఉండాలి. కానీ వివేకం వైరాగ్యం కలిసి వెళతాయి. వివేకం మనం పని చేయనివ్వం, అది ఉంది కానీ పని చేయనివ్వం దాన్ని. అది పని చేస్తే వైరాగ్యం అదే పుడుతుంది. మీరు వివేకం గట్టిగా ఉపయోగిస్తే అదే వైరాగ్యాన్ని ఇస్తుంది. అది ఉపయోగించాం, వచ్చింది అదే బాధ. ఎలా ఉపయోగించాలో శంకర భగవత్పాదులు వంటి మహాత్ములు మనకు చెప్పినా ఏం చేస్తాం? సరే, మొత్తానికి ప్రసూతి వైరాగ్యం అంటే అర్థమైంది కదా. జీవుడికి ప్రసూతి సమయంలో కలిగేటువంటి వైరాగ్యం.